కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆరో అధ్యాయం ఒకటో వచనం.
కాగా మేము ఆయన తోడి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకొనవద్దని
కాగా మేము ఆయన తోడి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకొనవద్దని మిమ్మల్ని వేడుకొనుచున్నాను.
మిమ్మల్ని వేడుకొనుచున్నాను.
మంచిదండి. ఒక ఇరవై నిమిషాలు ఇరవై ఐదు నిమిషాలు క్లుప్తంగా కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. మామూలుగా రెండు వేల ఇరవై మూడో సంవత్సరం గతించిపోయింది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మొదటి రోజు కూడా అయిపోవచ్చింది. అర్థమైందా? నూతన సంవత్సరంలోనికి మనం వచ్చాం. నూతన సంవత్సరంలోకి వచ్చిన మనం అందరం కూడా ఒకసారి పాత సంవత్సరం గురించి మనం జ్ఞాపకం చేసుకుంటే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో చాలామంది లాభం పొందుకుని ఉంటారు, నష్టం పొందుకుని ఉంటారు. మంచి జరిగిద్ది, చెడు జరిగిద్ది, మేలు జరిగిద్ది, కీడు జరిగిద్ది, లాభం నష్టం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అయితే ఈరోజు కాసేపటి వరకు మనం లాభం గురించి ఆలోచించకుండా కాస్త నష్టం గురించి ఆలోచిద్దాం. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో చాలామంది చాలా వాటిని వ్యర్థపరుచుకొని ఉంటారు, నష్టపరుచుకొని ఉంటారు. కొంతమందికి డబ్బు పోయి ఉండిద్ది. రెండు వేల ఇరవై మూడులో చాలామంది డబ్బు కోల్పోయి అప్పుల బారిన పడి చాలా ఇబ్బందుల్లో పడుతూ ఉండొచ్చు. అంటే ధనాన్ని కోల్పోయిన వాళ్ళు లేకపోతే వ్యర్థం చేసుకున్న వాళ్ళు మనకి కనపడుతూ ఉంటారు. కొంతమంది ఆరోగ్యం పోగొట్టుకున్న వాళ్ళు ఉంటారు. చాలామంది ఆరోగ్యాన్ని పోగొట్టుకొని మళ్ళీ ఎలాగోలాగా ఎంతో కొంత ఖర్చు పెట్టి మళ్ళీ ఆరోగ్యాన్ని సంపాదించుకున్న వాళ్ళు ఉంటారు. కొంతమంది బంధుత్వాలని, బంధాలని, కొంతమంది మనుషుల్నే వ్యర్థం చేసుకుని ఉండొచ్చు. ఇలా రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో డబ్బుగా పరంగా, రాజకీయ పరంగా, ఆర్థిక పరంగా, ఇక రకరకాల పరంగా ఏవో వేటిని వ్యర్థం చేసుకునే ఉంటాం. లాభం వచ్చి ఉండిద్ది, నష్టము వచ్చి ఉండిద్ది. అయితే మనం దేన్నైనా వ్యర్థం చేసుకోవచ్చు, కానీ ఒకదాన్ని వ్యర్థం చేసుకోకూడదని బైబిల్ భక్తుడు మనకు నేర్పిస్తున్నాడు అనమాట. ఏంటంటే అది, కాగా మేము ఆయన తోడి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకొనవద్దని మిమ్మల్ని అడుగుచున్నాను అని చెప్పట్లా కొరింథీ సంఘంతో. ఏమన్నాడు ఆయన? ఎందుకు వేడుకోవాలి? ఒక దైవజనుడు సంఘాన్ని అయ్యా మీరు కృపని వ్యర్థం చేసుకోవద్దు అని ఎందుకంటున్నాడు? అంత అంత వాల్యూ ఏంటి కృప? అసలు కృప అంటే ఏంటి? కృప అంటే డెఫినేషన్ ఏంటి? దయానా, జాలా? కృప అంటే డెఫినేషన్ ఏంటో తెలుసా? అర్హత లేని వారికి అర్హతనిచ్చేదే కృప అన్నమాట. అర్థమైందా? ఈరోజు మనందరం కూడా రక్షింపబడి యేసుక్రీస్తు వారి బలియాగం ద్వారా సంఘంలోనికి రావటానికి మనం అర్హులం కాదు. మనం పాపం చేసిన వాళ్ళం. లెక్క ప్రకారంగా మనం అందరం వెళ్ళాల్సింది ఎక్కడికి? నరకానికి. కానీ అర్హత లేని మనకి యేసుక్రీస్తు వారి ద్వారా దేవుడు ఏం చేశాడు? అర్హత కల్పించాడు. అందుకే మనం ఎలా రక్షింపబడ్డామని ఉండిద్ది, మీరు కృపచేతనే రక్షింపబడి ఉండారని ఉండిద్ది. చాలామంది ఏమనుకుంటూ ఉంటారంటే, మీరు ఎప్పుడైనా చూడండి, రక్షింపబడ్డామనే మాట మనకి బైబిల్లో రాసే ముందు కొన్ని ముందు మాటలు రాస్తాడు. ఏంటయ్యా అంటే క్రియల చేత కాక, క్రియల చేత కాక. మీరందరూ కూడా యేసుక్రీస్తు వారు నమ్ముకొని రావటానికి ముందు మంచి చేసే ఉంటారుగా.
పుట్టినప్పటి కానించి అంతా చెడే కాదుగా, మంచే చేస్తుంటాం, నీతి కార్యాలు చేస్తుంటాం. ఎవరికో సహాయం చేయటమో, డబ్బు దానమో, వస్త్రదానమో, రక్తదానమో, ఏదో సంథింగ్ మాట దానమో మంచే చేస్తుంటాం. ఆ మంచి కార్యాలు చేసావు కాబట్టి నిన్ను రక్షించలే దేవుడు. మన నీతి క్రియలను అనుసరించి కాక తన కనికరము కృప చొప్పునే ఆయన మనం రక్షించాడు ఉండిద్ది అనమాట తీతు పత్రికలో. కాబట్టి దేవుని కృప ద్వారా మనం రక్షింపబడ్డాం. అర్హత లేని వారికి అర్హత ఇచ్చేదే కృప అన్నమాట. ఇప్పుడు ఈ కృపను పొందుకొని మన సంఘంలోనికి వచ్చాం. మనం దేన్ని వ్యర్థం చేసుకోకూడదు? కృపను వ్యర్థం చేసుకోకూడదు. ఒకవేళ మనం కృపను వ్యర్థం చేసుకుంటే దేన్ని వ్యర్థం చేసినట్టు? దేన్ని వ్యర్థం చేసినట్టు? మీకు అర్థం అవడానికి ఎగ్జాంపుల్ చెబుతా. కరోనా సమయంలో మా ఫ్రెండ్ ఉన్నాడు. వాళ్ళ అమ్మ నాన్న ఆ అబ్బాయి ముగ్గురు బతుకుతున్నారు. కరోనా సమయంలో వాళ్ళిద్దరూ డాక్టర్లు అనమాట. ఫాదరు డాక్టరే, మదరు డాక్టరే. ఈ అబ్బాయిని ఇంట్లో పెట్టి వెళ్ళారు. ఒక పదిహేను వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు అప్పగించి ఈ కరోనా సమయంలో ఏమేమైతే ఖర్చులు ఉంటాయో అబ్బాయి ఆ ఖర్చులన్నీ ఇంట్లో తెచ్చుకొని సామాన్లు పెట్టుకొని బయటికి వెళ్ళమాక, కరెంటు అవి కట్టు, కరెంటు బిల్ అన్నీ కట్టేసుకో, ఇంటికి ఏం కావాలో వండుకునే తెచ్చుకో, అన్నీ జాగ్రత్తగా పెట్టుకోమని ఒక ఇరవై వేల రూపాయలు అమ్మా నాన్న అప్పచెప్పి వెళ్ళిపోయారు ఒక వారం రోజులకి. వారం రోజులు జీజీహెచ్లో పనిచేసి పెద్ద పని పూర్తి చేసుకొని మరలా అమ్మా నాన్న ఇంటికి వచ్చేటప్పటికి, వెళ్ళేటప్పుడు పిల్లోడు ఎలా ఉన్నాడు ఇప్పుడు అలా లేడు. కృంగి కృషించి కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ వచ్చేసి సరిగ్గా స్నానం చేయకుండా ఎలా పడితే అలా అయిపోయాడు అనమాట. ఏంట్రా ఇలా అయిపోయావు అని తండ్రి వచ్చి అడిగాడు. డబ్బులు ఇచ్చా కదా తిండి తినలేదా, డబ్బులు ఇచ్చా కదా ఇంట్లో రాగానే ఇంట్లో కరెంట్ లేదు, కరెంటు కూడా లేదేంటి, అన్నీ ఏర్పాటు చేస్తావనేగా నీకు డబ్బులు ఇచ్చి వెళ్ళాను, మరి నువ్వేం చేసావంటే ఖర్చు అయిపోయినాయి అంటాడు వాడు. ఎలా ఖర్చు అయిపోతేరా, బయటికి వెళ్ళి తిరగటానికి కూడా ఏం లేదుగా, బయట ఏం పడితే అవి అమ్మరు కదా, ఎలా ఖర్చు చేసావు అనగానే వాడు చెప్పటం మొదలుపెట్టాడనమాట. హెల్మెట్ లేకుండా బయటికి వెళ్ళా ఒక వెయ్యి రూపాయలు ఫైన్ రాశారు. మాస్క్ పెట్టుకోకుండా బయటికి వెళ్ళా ఒక వెయ్యి రూపాయలు ఫైన్ రాశారు. ఇంకో ఇంకో చోట తిరిగాడంట, పోలీసులు పట్టుకున్నారంట, మళ్ళా ఫైన్ రాశారంట. అమ్మా నాన్న పదివేల రూపాయలు ఎందుకు ఖర్చు పెట్టమని ఇచ్చారు? అవసరాలు ఖర్చు చేసుకొని ఇంట్లో జాగ్రత్తగా ఉండమని. వీడు ఎందుకు ఖర్చు చేశాడు? వ్యర్థమైన వాటి మీద ఖర్చు పెట్టి బయటికి వెళ్ళకూడదని ప్రభుత్వం విధించిన ఆంక్షలను కూడా దాటి వెళ్ళాడనమాట. ఇప్పుడు తల్లిదండ్రులు వీడికి ఏమిచ్చారు? పదివేల రూపాయలు ఇచ్చాడు. వీడి దీన్ని ఎలా ఉపయోగించాడు? వ్యర్థంగా ఉపయోగించాడు అనమాట. ఈరోజు యేసుక్రీస్తు వారి కృపను కూడా ఈరోజు మనం అనకూడదు, కానీ మనం కూడా వ్యర్థంగానే వాడుతున్నాం. చాలామంది క్రైస్తవుల్లో చాలామంది ప్రార్థన చేసేటప్పుడు నోరు తెరవంగానే వచ్చే మాట తెలుసా ఏంటది? కృపే. ఎవరైనా కొత్త బండి కొనుక్కున్న వాళ్ళు మీ దగ్గరికి వెళ్ళి కొత్త బండి కొన్నావే అను, వాళ్ళు ఏమంటే ఏమంటారు? దేవుని కృప వల్ల కొన్నాను అంటాడు. అర్థమైందా? ఒక ఇల్లు కట్టుకున్న వాడి దగ్గరికి వెళ్ళి అడగండి, ఏముంది బ్రదర్ నాది దేవుని కృప అంటాడు. కొత్తగా పెళ్లి చేసుకున్నవాడు, కొత్తగా పిల్లల్ని కన్నవాడు, కొత్తగా వస్తువు కొనుక్కున్నవాడు, ప్రతి దానికి దేవుని కృపే అంటున్నాడు. తప్పేం కాదు అది. దేవుడి చల్లని మనసు లేకుండా భూమి మీద ఏం చేయగలమో మనం? ఆయన మనసు ఉండాలన్నమాట. అన్నీ దేవుని కృప వల్లనే జరిగింది అన్న మనిషి దేవుని కృప ద్వారా ఇంకోటి జరగాలని దేవుడు కోరుకుంటున్నాడు. అది మాత్రం చేయట్లా.
పదివేల రూపాయలు ఎందుకు ఇచ్చాడో అందుకు తప్ప అన్నిటికీ ఖర్చు పెడుతున్నాం. దేవుని కృపతో డబ్బులు వస్తున్నాయి అంటున్నాం, దేవుని కృపతో వ్యాపారం బాగా ఉందంటున్నాం, దేవుడి కృపతో నన్ను నన్ను అయితే దేవుడు ఇబ్బంది పెట్టలేదయ్యా, ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఎంతోమందికి ఎంతో సంక్షోభంలో ఉన్నా నన్నైతే చక్కగా పోషించాడు అంటున్నావు. మంచిదే. కృప అందుకు మాత్రమే కాదు, కృపను ఇంకా ఎక్కువగా వాడాల్సిన పని ఉందన్నమాట. ఎందుకు వాడాలి కృప, ఎక్కడ వాడాలి కృప అంటే గలతీ పత్రికలో పౌలు గారు గలతీ సంఘానికి రాస్తూ ఒక మాట అన్నారు. మనం దాన్ని ఈరోజు గమనిద్దాం. గలతీలకు రాసిన రెండో గలతీలు రాసిన అధ్యాయం పత్రిక రెండో అధ్యాయం తీయండి ఒకసారి. గలతీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదవండి.
నేను దేవుని కృపను
నేను దేవుని కృపను
నిరర్థకము చేయను.
నిరర్థకం అంటే ఏంటి అర్థం? వ్యర్థం అని ఆల్రెడీ నేను చెప్పేశాగా. మన నిరర్థకం అంటే అర్థం లేని దాన్ని ఏమంటారు? నిరర్థకం అంటారు. అర్థం లేని దాన్ని వ్యర్థం అనరు, అర్థం లేని దాన్ని నిరర్థకం అంటారు అనమాట. పౌలు గారు ఏమన్నారు గలతీ సంఘంతో? నేను దేవుని కృపను నిరర్థకం చేయనని ఎందుకంటున్నారో తెలుసా? ఆ ఇరవై ఒకటో వచనం చదివితే మనకేమీ అర్థం కాదు. పైకి వెళ్ళి ఇరవై వచనం చదువుదాం. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించువాడును నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారి అందలి ఆ విశ్వాసం వలన, అంటే యేసుక్రీస్తు వారిని నమ్ముకొని యేసుక్రీస్తు వారి ప్రేమ ద్వారా, ఆయన రక్త బలియాగం ద్వారా, ఆయన శిలువలో చిందించిన ఆ బలియాగం ద్వారా ఎవరైతే సంఘానికి వచ్చారో వచ్చిన ప్రతి ఒక్కరూ ఎవరి కోసం జీవించాలి? ఎవరి కోసం? మీకోసం ప్రాణం పెట్టింది ఎవరు? ఆ క్రీస్తు వారి కోసం జీవించకపోతే కృప ఏమైపోయిద్ది? నిరర్ధకం అయిపోయిద్ది. ఇది చాలామందికి అర్థం కావట్లే. బాగా సంపాదించుకున్నాను, తింటున్నాను, నాకంటూ భార్య ఉంది, నాకంటూ పిల్లలు ఉన్నారు, నాకంటూ సమాజంలో ఇల్లు ఉంది, మంచి పరపతి ఉంది, నాలుగు రెండు చేతులు రెండు చేతుల గుండా కష్టపడుతున్నాను, ఏ లోటు అయితే ఉండట్లేదు, అలా రోజు గడిచిపోతుంది, కాలచక్రం నడుచుకుంటూ వెళ్తున్నాను, ఎప్పుడైనా ఇబ్బంది వస్తే అటో ఇటు ఏదో ఒకటి కవర్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను, ఇదంతా దేవుని కృప అని అనుకుంటూ అక్కడ మనం ఆగకూడదు. అది కృపే, నేను కాదనట్లా. దానికి మించి ఇంకా కాస్త ముందుకెళ్ళాలి. ఈ భూమి మీద బతుకుతున్న జీవితం మంది కాదు. ఎవరైతే బాప్తీసం తీసుకోకుండా బతుకుతున్నారో వాళ్ళందరూ తమ కోసం బతుకుతున్నారు. కానీ బాప్తీసం తీసుకొని సత్య సంబంధమైన వాక్యం ద్వారా రక్షణలోనికి వచ్చిన మనం మన కోసం అసలు జీవించకూడదు. అదే తెలియని విషయం. అపవాది ఎక్కడ ఎక్కువ చేస్తాడంటే, నీ కోసం నువ్వు జీవిస్తున్నావు తప్పే ఉంది, భార్య కోసం కష్టపడుతుంది తప్ప, పిల్లల కోసం కష్టపడుతుంది తప్ప, అంటే నువ్వేమంటావు, భార్య పిల్లల్ని రోడ్డు మీద వదిలేసి రామంటావా అని అపవాది ప్రేరేపణ చేస్తూ ఉంటాడు. భార్య కోసం పిల్లల కోసం కష్టపడుతుంది తప్ప చెప్పండి, తప్ప రైటా? కష్టపడాలి, కానీ వారి కోసం మాత్రమే కాదు, యేసుక్రీస్తు వారి కోసం కూడా బ్రతకాలన్నమాట. దీని గురించి పౌలు గారు మాట రాస్తారు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో వచనం చూడండి.
క్షమించండి, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయం ఒకసారి పదిహేనో వచనం చదవండి.
జీవించు వారి
జీవించువారు ఇక మీదట తమ కొరకే అనుందా?
కొరకు కాక తమ కొరకు కాక కాక
తమ కొరకు మాత్రం ఏమండి, ప్రభు ఏమో మీకోసం మీరు జీవించొద్దని అంటూనే ఉంటాడు. మనం పొద్దున్న లేచిన కానీ ఎవరి కోసం జీవిస్తూ ఉంటాం? ఇప్పుడు చెప్పండి, ప్రభు కోసం జీవించాలా, కుటుంబం కోసం జీవించాలా? ప్రభు కోసం జీవించాలా, కష్టపడి అందరి ముందు ఒప్పుకొని భార్యగా తెచ్చుకున్న భార్య కోసం జీవించాలా? పిల్లలు కూడా దేవుడే ఇచ్చాడుగా, పిల్లల కోసం జీవించాలా, దేవుడి కొరకు జీవించాలా? ఏంటి కాంట్రడిక్షన్ అయిపోతుంది, ఇది రెండు వ్యతిరేకమైన విషయాలు వచ్చేస్తున్నాయి ఏంటి ఇక్కడ? ఇప్పుడు చెప్పండి, యేసు కొరకు జీవించాలంటే భార్యని పిల్లల్ని విడిచిపె విడిచిపెట్టాలా? అదేనా ప్రభువారి ఉద్దేశం? అక్కడ ఉద్దేశం ఏంటంటే జీవించు వారి తమ కొరకు మాత్రమే కాక ఎవరి కొరకు కూడా జీవించాలి? యేసుక్రీస్తు వారి కొరకు కూడా జీవించాలి. ఉదయం లేచిన కానించి సాయంత్రం వరకు ప్రభు కొరకు నేను ఎలా జీవిస్తున్నాను అన్న దాని మీద మన కృప ఆధారపడి ఉండిద్ది అనమాట. డైలీ కృపిస్తూనే ఉంటాడు, తెలుసా మీకు? తెలుసా మీకు? డైలీ కృపిస్తూనే ఉంటాడు మీకు. ఈ రోజైనా ఈ బిడ్డ నా కోసం బతికిద్ది, సిలువలో నా ప్రభువుని వాళ్ళ కోసం వాళ్ళ కోసం నేను బలియాగం చేశాను, నేను సిలువలో ఎవరి కోసమైతే వాళ్ళ కోసం యేసుక్రీస్తు వారిని బలి చేశానో ఆ యేసుక్రీస్తు వారి కోసం ఈ బిడ్డ బతుకుతాడు బతుకుతాడు బతుకుతాడని చెప్పే మనకి గాలి, నీరు, నిప్పు, ఈ భూమి మీద బ్రతుకు, ఆయుష్కాలం, యోగ్యత, ఈరోజు బట్టలు కట్టుకొని శుభ్రంగా నుంచొని కాళ్ళు చేతులు పనిచేస్తూ నాలుగు మాటలు నేను చెబుతున్నా, రెండు మాటలు మీరు వింటున్నారంటే ఇదంతా ఏంటి? దేవుని కృప. ఇదంతా ఎందుకు? ఇదంతా ఎందుకు? యేసుక్రీస్తు వారిలాగా జీవించడానికి అనమాట. మనం ఆ విషయం మర్చిపోతూ ఉంటాం. రోజువారీ జీవితకాలంలో బ్రతుకుతున్నాం అనే ఆలోచనలోనే ఉంటున్నాం, కానీ యేసుక్రీస్తు వారి కోసం బ్రతుకుతున్నానా అన్న ఆలోచన ఉండాలన్నమాట. కొసమెరిపోయిందంటే ఇది ఎవరికీ తెలియదు, ఇది క్రియల ద్వారా మనమే చూపించాలి. ఇన్ని మాటలు చదువుతున్నా నేను కూడా క్రీస్తు కోసం ఎలా బతుకుతున్నానో మీ నా దగ్గరికి వచ్చి చూస్తేనే అర్థమైద్ది, మా ఇంట్లో కనుక్కుంటేనే అర్థమైద్ది నా సాక్ష్యం ఏంటో. ఇక్కడికి వచ్చి నేను మంచిగా మాటలు చెప్పచ్చు, నా క్రియలు ఎలా ఉన్నాయి, నా విషయాలు ఎలా ఉన్నాయి, నేను కొన్ని విషయాలు పడిపోవచ్చు, మళ్ళీ లెగవాలి. కృపిస్తున్నాడు, కృప అందుకే అనమాట. పడిపోయిన చోట అసలు ఉండనివాడు దేవుడు. అది బాప్తీసం తీసుకున్న వాళ్ళకి దేవుడు ఇచ్చిన గిఫ్ట్ అనమాట. ఆ గ్రేస్ అనేది ఎవరికీ రాదు, మనకే వచ్చింది. ఈ అన్నింటినీ మనం కృప ద్వారా పొందుకొని యేసుక్రీస్తు వారి కొరకు మనం జీవించలేదు అనుకోండి, కృప ఏమైపోయింది? నిరర్ధకం అయిపోయింది అనమాట. ఈ కృప బయట వాళ్ళకి తెలియదు, మనకే వచ్చాం. ఈ కృప అసలు ఎలా వచ్చిందో తెలుసా? మనకు మనకు ముందు ఏం తెలిస్తే కృప వచ్చిందో తెలుసా? రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం రెండో వచనం చదవండి. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం రెండో వచనం చదవండి.
మరియు ఆయన ద్వారా
మరియు ఆయన ద్వారా, ఆయన అంటే ఎవరు? చదవండి.
మనము విశ్వాసము
మనం విశ్వాసము మూలమున, ఆ విశ్వాసము వలన ఈ కృపయందు
విశ్వాసము వలన ఈ కృపయందు ప్రవేశము వారమై
ప్రవేశము గలవారమై చాలు.
అందులో నుంచి నిలిచి ఉండి
కృపలోనికి ఎలా వచ్చామంటే, మన ఇంట్రడక్షన్ ఎలా వచ్చామంటే కృపలోనికి విశ్వాసం ద్వారా. ఎవరికైతే విశ్వాసం లేదో వాళ్ళకి ఏం లేదు? కృప లేదు. విశ్వాసం లేని వాళ్ళు నీతిమంతులుగా మార్చబడరు. విశ్వాసం లేని వాళ్ళకి కృప లేదు. అందుకే బయట ఏదో ఒక ప్రేమ ఏదో ఒక ప్రమాదంలో ఎప్పుడో చోట వాళ్ళకి ఇచ్చిన ఆయుష్కాలం అలా ముగిసిపోయింది అనమాట. కానీ మనకిచ్చిన ఆయుష్కాలంలో మనం ఎన్నోసార్లు చేతులారా మన హడావుడి మీద మన ప్రాణాలు పోగొట్టుకోవడానికి వెళ్ళినా సరే అడ్డం పెడుతూ ఉంటాడు చెయ్య. ఎందుకంటే వీడికి కృప అనుగ్రహించాను, యేసుక్రీస్తు వారిని వీడికి పరిచయం చేశాను, ఈరోజు కాకపోతే రేపు, ఈ నెల కాకపోతే వచ్చే నెల, ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం, ఏదో రోజు తెలుసుకోపోతాడా, నా కృప యొక్క విలువ ఎంత గొప్పగా ఉందో తెలుసుకోపోతాడా, నా ప్రభువుని అర్థం చేసుకోపోతాడా అని అవకాశాల మీద అవకాశాలు ప్రభు ఇస్తూనే ఉంటాడు. కానీ చాలామంది మనం దాంట్లో గ్రహించలేమన్నమాట. అక్కడ మనం ఫెయిల్యూర్ అయిపోతూ ఉంటాం. కృప చాలా గొప్పదండి, అది ఎవరు మనకి ఇచ్చేది కాదు. ఒకసారి రోమపత్రిక ఐదో అధ్యాయం ఒకసారి పదహారో వచనం చదవండి,
మరియు
పదిహేనో వచనం చదవండి. దాంట్లో ఒక మంచి విషయం ఉంది.
అయితే అపరాధము కలిగిన కృపావరము కలుగలేదు.
అయితే అపరాధము కలిగినట్టు కృపావరం కలగలేదు. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, చదవమ్మా.
ఎట్లనగా ఒకని అపరాధం అనేకులు చనిపోయి మరి ఎక్కువగా దేవుని కృపయు యేసు
ఎట్లనగా ఒకని అపరాధము వలన అనేకులు చనిపోయిన ఎడల మరి ఎక్కువగా కృపయు యేసుక్రీస్తును ఒక మనుషుని కృపచేతనైన దానమును.
అనేకులకు విస్తరించెను.
చూసారా, లెక్క ప్రకారంగా ఒక్క అపరాధం చేస్తే ధర్మశాస్త్రం ఏం చెబుతుందో తెలుసా? వాడిని అక్కడే చంపేసే అంటుంది. అది ధర్మశాస్త్రం. మోషే ఇచ్చిన ధర్మశాస్త్రం ఏం చెబుతుందంటే తప్పు చేస్తే మనిషిని తీసేసేయి, భూమి మీద మనిషికి నూకలు చెల్లిపోయి చెల్లిపోయినాయి అని చెబుతుంది ధర్మశాస్త్రం. కానీ యేసుక్రీస్తు వారు ఏం తెచ్చారు? మోషే ధర్మశాస్త్రాన్ని తెస్తే యేసుక్రీస్తు వారు కృపయు సత్యమును తెచ్చారని ఉండిద్ది అనమాట. యేసుక్రీస్తు వారి కృప తేకపోతే మనం ఎప్పుడు అయిపోయేవాళ్ళం. ఒక్క అపరాధం చేశారు ఆదాం గారు, ఒక్క అపరాధం, ఒక్క ఒక అపరాధం, పండు తిన్నాడు. అది కూడా వాళ్ళ భార్య తిని ఆయన చేతికిస్తే ఆ పండు ఆయన తిన్నాడు. ఒకని అపరాధం వల్ల లోకంలోనికి ఏమొచ్చింది? తీర్పు వచ్చింది. ఒక అపరాధం ద్వారా తీర్పు వస్తే ఆ పాపం వచ్చింది, పాపం ద్వారా మరణం వచ్చింది, మరణం ద్వారా నరకం వచ్చింది. నరకం అంటే తీర్పు అనమాట. ఒకని అపరాధం తీర్పును తీసుకొచ్చింది. ఎన్ని అపరాధాలు చేస్తున్నాం? ఒక అపరాధానికి ఒక తీర్పు. వంద అపరాధాలకు ఎన్ని తీర్పులు? వంద తీర్పులు. ఐదు వందల అపరాధాలకు ఎన్ని తీర్పులు? ఐదు వందల తీర్పులు. కానీ ఐదు వందల తీర్పులు కాకుండా ఏమొచ్చింది దాని ప్లేస్లో? కృప వచ్చింది. దాన్ని మనం గ్రహిస్తున్నామా? ఒక ఆలోచన చేసుకోవాలి. నూతన పాత సంవత్సరంలో అయిపోయింది. ఎన్నోసార్లు కృపను వ్యర్థపరుచుకుని ఉంటాం. నేను వ్యర్థపరుచుకున్నా. ఎన్నో అవకాశాలు ఇచ్చాడు ప్రభు. అంతలా భక్తి జీవితాన్ని మనందరం కూడా కొనసాగించలేకపోయాం. కానీ ఇప్పుడు మరలా అవకాశం ఇచ్చాడు. ఇది కృప. అర్హత లేని మనకి అర్హత ఇచ్చాడు. రెండు వేల ఇరవై నాలుగును చాలామంది చూడలేదు. ఎన్నో ఎగ్జాంపుల్స్ మనకు దైవజనులు చెబుతూ ఉన్నారు. కలం ఈరోజు పేపరు జనవరి ఫస్ట్ మీరు ఈనాడు ఆంధ్రజ్యోతి ఓపెన్ చేయండి, ఎంతమంది చచ్చిపోయారు అనుకున్నారు?
అర్థమైంది? కూర్చొని కూర్చొని చదివిపోయి ఊపిరి ఎలా పీల్చుకోవాలో తెలియక చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, ఊపిరి పెట్టేసి. అర్థమైందా? అదంతా మనం దాన్ని ఉంచకుండా ఇంత గొప్పగా నిలబెట్టాడంటే ఏంటిది? దేవుని కృప. ఇలా దేవుని కృప అని చెప్పుకుంటూ తిరిగితే సరిపోదు. చాలామంది తెలివిగా చేస్తున్నారు ఈరోజు భక్తి. ఏం అడిగినా దేవుని కృప అంటుంటారు. మూడు వందల అరవై ఐదో రోజు మళ్ళీ రెండు వేల డిసెంబర్ ముప్పై ఒకటి మనం బతుకుంటాం లేదో కానీ ఆ రోజు కూడా ఇక్కడ ఎవరైనా నుంచుంటే ఇది దేవుని కృపే అని అంటాడు. అది నిజమే, కానీ ఆ కృపకు తగ్గట్టుగా మన జీవితం ఉందా? జీవించువారు ఇక తమ కొరకు కాక, మనమేమో జీవించేవారు తమ మన మన కోసమే జీవిస్తూ ఉన్నాం. దానివల్ల ఏమైపోతుందో తెలుసా? మనం మెల్లిమెల్లిగా ఏం చేస్తున్నాం తెలుసా? యేసుక్రీస్తు వారి బలియాగాన్ని నిష్ప్రయోజనంగా మార్చేస్తూ ఉన్నాం. మీరు కృపను వ్యర్థం చేశారనుకోండి, యేసుక్రీస్తు వారిని వ్యర్థం చేసినట్టు. యేసుక్రీస్తు వారిని వ్యర్థం చేశారనుకోండి, ఆయన మరణాన్ని అలా పక్కకు నెట్టేసినట్టు. ఆయన మరణాన్ని పక్కకు నెట్టేశారనుకోండి, దేవుని ప్రణాళికను పక్కకు నెట్టేసినట్టు. మీరు కృపను పక్కకు నెట్టేస్తే ఎవరితో గొడవ పెట్టుకున్నారు తెలుసా? ఎవరితో? ఎమ్మెల్యేలతో, సీఎంతో గొడవ పెట్టుకున్నా బయటికి రావచ్చు. మీరు దేవునితో గొడవ పెట్టుకుంటే మాత్రం బయటికి లారే రాలేరు. ఎక్కడ నొక్కుతాడో తెలీదు, ఎప్పుడు మొత్తుతాడో తెలియదు దేవుడు. అందుకే మనం దేవునితో పెట్టుకోకూడదు, మనం దేవుని కృపను నిరర్థకం చేయకూడదు. అలా చేస్తే క్రీస్తు వారు నిరర్థకం అయిపోతారు, ఆయనైతే తండ్రి అయిపోతాడు. బైబిల్లో మాట ఉండిద్ది, త కుమారుణ్ణి ఎలా గనపరచాలంటే తండ్రిని ఎలా గనపరిచామో కుమారుణ్ణి అలాగే గనపరచాలి. ఏ చిన్న విషయంలో కూడా కుమారునికి ఘనత తగ్గనే తగ్గకూడదు. అది దేవుడు చెప్పిన మాట. నాకందే పూజలు, నాకందే స్తోత్రాలు, నాకందే గొప్ప గొప్పలన్నీ నా కుమారుడికి కూడా అందాలి. ఎందుకు? అంత గొప్ప ఏం చేశాడు? మనుషులందరి కొరకు ప్రాణం పెట్టాడు. అలా పెట్టేవాడు లేడు, అలా విధేయత చూపించిన వాడు లేడు. అది ప్రభువారికే సాధ్యం. అంత గొప్ప ప్రభువారు కృపను తీసుకొస్తే మనం పక్కకి నెట్టేసామనుకోండి, మనం జవాబుదారు చెప్పాలన్నమాట. కాబట్టి రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఏమి వ్యర్థమైపోయినా పక్కన పెట్టేయండి. డబ్బులు కూడా చాలామంది వ్యర్థమైపోయి నేను చాలాసార్లు విన్నా, నా సహోదరు కూడా చెప్పారు, డబ్బు పోయినా ఈ రెండు వేల ఇరవై నాలుగులో రెండు చేతులు ఇచ్చాడు కాబట్టి కష్టపడి సంపాదించుకుంటాం. దయచేసి కృపను మాత్రం వ్యర్థం చేసుకోమాకండి, నిరర్ధకం చేసుకోమాకండి, దుర్వినియోగంగా అసలే ఉపయోగించకుండా దేవుని కొరకు ఉపయోగిస్తే చాలా మేలు మనం పొందుకుంటాం. కాబట్టి అందరూ తల వంచి కళ్ళు మూసుకుంటే చిన్న ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన తండ్రి, జీవం కలిగిన నాయన, మహాపరిశుద్ధులైన మా ఆత్మల కన్న తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాం నాయన. ఈ సంవత్సరపు మొదల్లో మొదటి దినాన ఈ సాయంకాల సమయంలో కొన్ని మాటలుగా, ముందు మాటలుగా మీరు మా కొరకు రాయించిన పరిశుద్ధ గ్రంథమైన జ్ఞాన గ్రంథమైన బైబిల్ నుంచి కొన్ని మాటలు మేము ఆలోచించాం నాయన. పొద్దున లెగిసిన కాడి నుంచి సాయంత్రం వరకు కృపా కృప అని తిరుగుతున్న మేము కృపకు తగ్గట్టుగా బ్రతకపోతే ఇక మాకన్నా దౌర్భాగ్యులు ఎవరు ఉండరనే విషయాన్ని చాలా కూలంకుషంగా రెండు వచనాల ద్వారా మీరు మాకు తెలియజేశారు. అనేక సార్లు ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో నేను కూడా మీ కృపను నిరర్థకం చేసుకున్నాను. నా సహోదరులు ఎంతోమంది కూడా మీ కృపను నిరర్థకం చేసుకున్నాను నాయన, మమ్మల్ని క్షమించండి. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అపరిమితముగా మీరు అనుగ్రహించారు. ఒక అపరాధం తీర్పును తీసుకొస్తే ఎన్నో అపరాధాలు చేసిన మేము ఇంకో ఎక్కువ తీర్పులకు అర్హులు కావాల్సిన మేమందరం కూడా దాన్ని పక్కకి త్రోసివేసి యేసుక్రీస్తు బలియాగం ద్వారా మీరు తీసుకొచ్చిన కృప ఎంతో విస్తమైనదని పాపం విస్తరిస్తున్న కొద్దీ కృప కూడా అంతే పరిమితముగా కృప వెంబడి కృపను మీరు తీసుకొస్తున్నారు. దాన్ని దాన్ని పొందుకొని ఇక జీవించేవారు మా కొరకు మాత్రమే కాకుండా యేసుక్రీస్తు వారి కొరకు జీవించడానికి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మా అందరికీ కూడా మంచి సదావకాశాలు మీరు కల్పించమని మీ పాదాల చెంత వేడుకుంటూ, నా తర్వాత ప్రాముఖ్యమైన నూతన సంవత్సరానికి సంబంధించిన కొన్ని మాటలు దైవజనులు తెలియజేయబోతుండగా ఆ బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. మీరు మా యందు నివసింపజేసిన పరిశుద్ధాత్మ శక్తితో, బలముతో, బుద్ధి జ్ఞాన సర్వ సంపదలకు యోగ్యమైన మీ మాటలను సమంగా విభజించి బోధించే భాగ్యాన్ని ఆ బిడ్డకు అనుగ్రహించమని కోరుకుంటూ, మీరు ఆ ఆ గొంతును ముట్టి స్వస్థపరిచి పరిపూర్ణమైన స్వస్థత నా బిడ్డకు అనుగ్రహించి ఈ కార్యాన్ని ఆది నుంచి అంతవరకు మీరే ముందు నడిపించమని కోరుకుంటూ, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మీ చిత్త విషయంలో మేము సఫలీకృతులు అవుతూ ప్రభు కార్యాభివృద్ధి అందు దినదినము ఎదుగుతూ ముందుకు వెళ్ళే భాగ్యవంతులుగా మమ్మల్ని మార్చమని త్వరలో మహిమతో మేఘాలపై రానై ఉన్న నజరేయుడైన యేసుక్రీస్తు వారి పేరిట మిక్కిలి వినయంతో వేడుకొని ప్రార్థిస్తున్నాను నా పరలోకపు తండ్రి. ఆమేన్.